నమస్తే, welcome to GKs Geo. Bharat Kuwait సంబంధాలను మరింత విస్తృతపరిచేందుకు విదేశాంగ మంత్రి డాక్టర్ s jaishankar Kuwait విదేశాంగ మంత్రి అబ్దుల్లా అలీ యహ్యాతో నిన్న సాయంత్రం చర్చలు జరిపారు. పశ్చిమాసియాలో ఇటీవల చోటు చేసుకున్న సంఘటనలు, గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్కు భారత్ సహకారం వంటి అంశాలపై ప్రధానంగా ఇరువురు నాయకులు చర్చించారు. విదేశాంగ మంత్రుల స్థాయిలో సహకారానికి సంబంధించి ఒక సంయుక్త కమిషన్ ఏర్పాటు చేయడానికి ఇరువురు నాయకులు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. కువైట్తో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి భారత్ కట్టుబడి ఉందని, ముఖ్యంగా వాణిజ్యము, పెట్టుబడులు, ఇంధనము, IT, సంస్కృతి వంటి రంగాల్లో కువైట్తో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి భారత్ కట్టుబడి ఉందని జైశంకర్ అన్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ సంకల్పంతో భారత్, 2035 నాటికి నూతన కువైట్ సంకల్పంతో కువైట్ దేశం అత్యున్నత ఆకాంక్షలను కలిగి ఉన్నాయని జైశంకర్ అన్నారు. కువైట్లో నివసిస్తున్న ప్రవాస భారతీయులు రెండు దేశాల మధ్య సంధానకర్తలుగా ఉన్నారని, శతాబ్దాలుగా భారత్ కువైట్ దేశాల మధ్య గొప్ప అనుబంధం కొనసాగుతుందని జైశంకర్ అన్నారు. భారత్ కువైట్ ప్రభుత్వాల మధ్య ఆహార భద్రత, సైబర్ సెక్యూరిటీ అనేవి ప్రధానమైన అంశాలని కువైట్ విదేశాంగ మంత్రి పేర్కొన్నారు.